ఇక డీటెయిల్ చూస్తే సిరిసిల్లాలోని వస్త్ర పరిశ్రమలో ఇందిరా మహిళా శక్తి చీరల ఉత్పత్తి ప్రక్రియను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, కలెక్టర్ సందీప్ కుమార్ జాలు పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కార్మికులకు ఇందిరా మహిళా శక్తి చీరల ఉత్పత్తితో చేతి నిండా పని కల్పిస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. సిరిసిల్లాలోని గణేష్ నగర్లో మామిడాల నారాయణ, కొండా సుభాష్కు చెందిన మరమగ్గాల యూనిట్లను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, చేనేత జౌళి శాఖ మంత్రి శైలజ రామయ్యర్, కలెక్టర్ సందీప్ కుమార్లు అధికారులతో కలిసి చీరల ఉత్పత్తి ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు కార్మికులతో మాట్లాడారు. ప్రతిరోజు ఎన్ని మీటర్ల చీర ఉత్పత్తి చేస్తున్నారని, వారానికి ఎంత ఆదాయం వస్తుందని అడిగి తెలుసుకున్నారు. చీరల ఉత్పత్తిలో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆరా తీశారు. తమకు ప్రతి వారం నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వస్తుందని కార్మికులు వారి దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇందిరా మహిళా శక్తి చీరల ఆర్డర్ పొందిన వారు మొదటి చీర ఉత్పత్తిని త్వరగా పూర్తి చేసి అందజేయాలని ఆది శ్రీనివాస్ సూచించారు. రెండో చీర ఆర్డర్కు సిద్ధం కావాలని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకారాన్ని సద్వినియోగం చేసుకుని మరింత అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షించారు.
మా కరెంటు ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తే వర్కర్లు టీక్ అవుతారు. పల్లెటూరు నుంచి తెప్పిస్తాం. వాళ్ళు మూడు రోజులు కట్ చేసారో పోతారు వాళ్ళు.
ఇప్పుడు నెల అవుతుంది బంద్ కట్ చేసి
నెల అయింది కట్ చేసి ఇక కట్ చేస్తలేరు.
తర్వాత కట్ చేస్తలేరు కదా, చేయరు ఇక
ఆ రెండు రూపాయల బిల్లు మేము కడుతున్నాం. కడితే కూడా గవర్నమెంట్ కడితే కానీ కట్ చేస్తాను మాకు.
కట్టాలి.
ఊరికే చేస్తాను.
అది కాదే, నెల కింద కట్ చేసారు, నెల తర్వాత లేదు ఇక.
ఆ నెల కింద కట్ చేస్తాను. నెల లేదు.
ప్రతి మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యురాలకు చీరలు ఇవ్వాలని, ఏకరూప దుస్తులు ఇవ్వాలని చెప్పని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి శైలజ రామయ్య గారికి ప్రత్యేకమైన చొరవ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవర్ లూమ్స్కు పని కల్పించాలని చెప్పే లక్ష్యంతో ప్రధానంగా సిరిసిల్ల కేంద్రంగా ఉన్నటువంటి పవర్ లూమ్స్ కార్మికులకు ఇక్కడ చేతి నిండా పని కల్పించాలనే ఒక లక్ష్యంలో భాగంగా రాజన్న జిల్లా సిరిసిల్ల జిల్లా సంబంధించిన కలెక్టర్ గారి ప్రతిపాదనలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఆసాములు, యజమానుల యొక్క వినతుల మేరకు ఇక్కడ మాకు పని కల్పించాలని చెప్పని ఏదైతే మొదటి నుంచి కోరుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓవైపు మహిళా తల్లులకు చీరలు ఇచ్చే కార్యక్రమంతో పాటు పవర్లూమ్ కార్మికులు కూడా పని కల్పించే విధంగా ఈరోజు చీరల ఆర్డర్ను ఇవ్వడం, ప్రభుత్వ పక్షాన ఆ చీరల తయారీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించేటువంటి సందర్భంలో కార్మికులందరూ కూడా ఆనందంతో, ఇప్పుడే ఒక కార్మికులు మాట్లాడిన మాటలు విన్నాం. గతంలో పని లేదన్నటువంటి మేమే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పనిని చేయలేకపోతున్నాం అనేటువంటి ఓ ఆనందంతో మాకు ఎనిమిది మాసాల వరకు పని కల్పించారని చెప్పినటువంటి ఓ సంతోషాన్ని వెలిబుచ్చుతున్న వేళ మేడం గారు.